Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ కూడా శుభములండి. అందరూ బాగున్నారా? నేటి దినము ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమంలో మనమందరం కూడా పాలిభాగస్థులమై పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దేవుడు మనకి తెలియజేసినటువంటి మాటలను, అదేవిధంగా సృష్టి మొదలుకొని ఆయన రాకడ వరకు మనము చేయాల్సినటువంటి అనేకమైనటువంటి ఆజ్ఞలను, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మనకు తెలియజేసినటువంటి గొప్ప మాటలను, సత్యవాక్కులను ప్రతిరోజు ఉదయకాల సమయంలో మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో మనం ధ్యానించుకుంటూ మన యొక్క అనుదిన క్రియలను మనం ప్రారంభించుకున్న వారమైతే దేవుని యొక్క గొప్ప కృప ఆశీర్వాదము మెండుగా మన యొక్క దినముల మీద, మన యొక్క క్రియల మీద, మార్గాల మీద ఉంటుందని మనము విశ్వాసముగా ప్రార్థన ద్వారా మనము అడుగుదాము. మరి నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రియమైన క్రైస్తవ సోదరుడు సోదరీమణులారా, ఈ యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా షేర్ చేయండి. ఏదైతే సువార్త భారం కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా సమస్తము కూడా మనవంతుగా కూడా ఇతరులకు సహాయం చేసేవారముగా మనమందరం ఉండాలని, సువార్త విషయాల్లో సువార్త భారాన్ని కలిగిన వారు ఎట్టి గొప్ప సహాయం చేసిన అట్టి సహాయాన్ని దేవుడు తగిన ఫలవంతుగా మీకు కలిగి ఇస్తాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేటి దినము మనము ప్రార్థించుకొని మన యొక్క అనుదిన వాక్య ధ్యానంలో మనం ప్రారంభించుకుందాం. తలలు వంచుకున్నట్టయితే మనమందరం కలిసి ప్రార్థించుకుందాం. స్తోత్రం ప్రభువా, మిక్కిలి కరుణామయుడా, కృపగల మా దేవ, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నేటి దినము రక్షణ వాక్య కార్యక్రమంలో బయలుపరచబోయే విషయాల పట్లగాను ప్రభువా తండ్రి నాయన, మేము ప్రతి విషయాన్ని కూడా ప్రభువా తండ్రి ధ్యానించుకున్నట్టుగాను ప్రభువా మీరు ఆశీర్వదించి దీవించి బలపరచండి నాయన. నేటి దినం మార్కు సువార్తలో ప్రభువా 12వ అధ్యాయంలో పొందపరిచినటువంటి వచనములలోని ప్రభువా తండ్రి ప్రతి విషయాన్ని కూడా మేము ఆధ్యాత్మికంగా తెలుసుకుని ప్రభువా వాక్యానుసారంగా జీవించుటకు గాను ప్రభువా తండ్రి మీరు మాట్లాడిన ప్రతి మాటను మా హృదయంలో స్థిరపరచుకుని ప్రభువా వాక్యానుసారంగా మేము మీ యొక్క క్రియలను మేము చేయువారముగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి కృపతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ సోదరి సోదరీమణులారా, నేటి దినము మార్కు సువార్త 12వ అధ్యాయము గడిచినటువంటి దినాలలో దేవుని గొప్ప కృపచేత ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఇచ్చినటువంటి గొప్ప జ్ఞానాన్ని బట్టిగాను మనము మనకున్నటువంటి ప్రసార మాధ్యమాల ద్వారా మనము గడిచిన దినము మార్కు సువార్త 11వ అధ్యాయం మనము ముగించుకోవడం జరిగింది. మరి నేటి దినము మార్కు సువార్త 12వ అధ్యాయంలో పొందపరిచినటువంటి వచనములను మనం ఈరోజు ధ్యానించుకుందాం. ముందుగా మనము మార్కు సువార్త 12వ అధ్యాయంలో మనం చూసుకున్నట్టయితే మొత్తంగా మనకి 44 వచనాలు ఈ యొక్క అధ్యాయంలో పొందపరచడం ఉంది. మరి యొక్క 44 వచనాల్ని మనము 6 భాగాలుగా మనము వీటిని వివరించుకోవడానికి నేటి దినము దేవుని కృపచేత మనం అందరం సిద్ధపడి ఉండాలి. మరి ముందుగా మనం చూసుకున్నట్టే మొదటి భాగంగా 1 నుంచి 12 వచనాలు కౌలుదారులు కుమారుడి యొక్క ఉపమానము, ద్రాక్ష తోట వారికి సంబంధించినటువంటి ఉపమానము, దాన్ని మనం 1 నుంచి 12 వచనాల్లో మనం తెలుసుకునవచ్చు. ఆ తర్వాత రెండవ భాగంగా మనం చూసుకుంటే 13 నుంచి 17 వచనాలు చక్రవర్తులకు పన్ను చెల్లించుట అనే ఒక విషయం మీద ఏదైతే 13 నుంచి 17 వచనాల్లో పొందుపరచడం జరిగింది. మూడవగా భాగంగా మనం చూసుకున్నట్టయితే 18 నుంచి 27 వచనాల్లోని పునరుద్ధరణ, చనిపోయిన వారు మరలా బ్రతికి రావటము, ఆ తర్వాత జరగబోయేటువంటి క్రియల గురించి ప్రభువైన యేసుక్రీస్తులో ఒక సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడడం. ఆ తర్వాత మనం చూస్తే ఐదవ భాగంగా 35 నుంచి 40 వచనాల్లో క్రీస్తు ఎవరి కుమారుడు అనే ఒక ప్రశ్నను అడిగినప్పుడు అక్కడ జరిగినటువంటి సంభాషణ విషయాల పట్ల అక్కడ మాట్లాడిన మాటలు. ఆ తర్వాత ఆరవ భాగంగా చూస్తే 41 నుంచి 44 వచనాల్లో వితంతువు ఇచ్చినటువంటి కానుక గురించి అక్కడ జరిగినటువంటి ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వయంగా చూసినటువంటి విషయాలను అక్కడ పొందపరచడం జరిగింది. ఈ రకంగా మార్కు సువార్తలో 12వ అధ్యాయంలో 44 వచనాల్లోని 6 భాగాలుగా మనం నేటి దినము వాక్యానుసారంగా మనము వాక్య ధ్యానాన్ని మనము తెలుసుకుందాం. ముందుగా మనం చూసుకుంటే మొట్టమొదటిగా 1 నుంచి 12 వచనాల్లో మనం చూస్తే ఏదైతే ఒక ద్రాక్ష తోట ఉపమానము మత్తయి సువార్తలో 21వ అధ్యాయంలో కూడా మనం చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని విషయాలు ద్రాక్ష తోటకు సంబంధించినటువంటి ఉపమానాలు ఏ రకమైతే ఉన్నాయో అదేవిధంగా మార్కు సువార్తలో కూడా ఈ యొక్క ఉపమానం గురించి భక్తుడు మార్కు గారు మరలా దీన్ని పొందుపరచడం జరిగింది. ఏంటి యొక్క ఉపమానం యొక్క అర్థం ఏంటి అని మనం తెలుసుకున్నట్టయితే ఒక యజమాని ద్రాక్ష తోట కలిగి ఉన్నాడు. ఆ యొక్క యజమాని అక్కడ ఉన్నటువంటి కవులకు ఈ యొక్క ద్రాక్ష తోటను వారికి కౌలుకి ఇచ్చి వారి దేశాంతరము ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత అది ఏదైతే ఆ పంట కోతకాల సమయం వచ్చినప్పుడు కౌలు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వారి యొక్క దాసులను ఏదైతే ఆ యజమాని మొదట ఒక దాసును పంపించినప్పుడు ఈ కౌలు రైతులు ఏం చేశారని అంటే ఆ యొక్క దాసుని చంపివేయడం జరిగింది. ఆ తర్వాత మరి ఒక దాసును కూడా అదేవిధంగా పంపించడం జరిగినప్పుడు కూడా ఆ దాసును కూడా చంపివేయడం జరిగింది. మరొకసారి మూడవసారి కూడా ఇంకో దాసును పంపించినప్పుడు ఆయనను కూడా అదే రీతిగా ఈ యొక్క కౌలు రైతులు వారిని చంపడం జరిగింది. ఆ తర్వాత కొంతమందిని అనేకులను పంపించినప్పుడు వారిలో కొంతమందిని చంపడం జరిగింది, కొంతమందిని వారు బంధించడం జరిగింది. ఈ రకంగా ఏదైతే ఆయన పంపించినటువంటి దాసులందరూ వారు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆ యజమానుడు ఒక కుమారుణ్ణి పంపించే విషయంలోని ఆ యజమానుడు పంపించినప్పుడు ఆ దాసులు యజమాని కుమారుడు అని ఎరిగినా కూడా అయినప్పటికీ కూడా ఆ సమయంలో ఆ యొక్క వ్యక్తిని కూడా చంపడం జరిగింది. ఇది దేనికి సాదృశ్యంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలియజేసినటువంటి గొప్ప అంశం ఏంటి ఈ యొక్క ఉపమానం ద్వారా అంటే, ఈ సృష్టిని సృష్టించినటువంటి సమస్త విషయాలలోని మనిషి కుమారుల మధ్య సాతానుకు ఆకర్షించబడినటువంటి వారిని కూడా దేవుడు రెండవ రాకడ సమీపంలోని ఏ రకంగా వారిని రక్షించబడుతుందనే ఒక ఉద్దేశంలోని మొట్టమొదటిగా మనిషి కుమారులను వారు రక్షించే విధానంలోని ముందుగా ఒక ప్రవక్తను పంపించడం, ఆ తర్వాత కొంతమంది ప్రవక్తలు పంపించినప్పటికీ కూడా వారి యొక్క సాతాను ఆకర్షించబడి వారిని చంపివేయడం జరిగింది. అదే రీతిలో ప్రభువైన యేసుక్రీస్తులను స్వయాన ఆయన కుమారుణ్ణి పంపించినప్పటికీ కూడా వారు కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని మరణానికి అప్పచెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఆ యొక్క యజమాని తిరిగి మరలా ఎప్పుడైతే ఆ యొక్క రైతు ఆ యొక్క యజమాని యొక్క విషయం తెలుసుకుని తిరిగి మరలా వచ్చినప్పుడు ఆ సమయంలోనే చేసేటువంటి గొప్ప క్రియ ఆ యొక్క రెండవ రాకడ సమీపంలోని సాతానుకు ఆకర్షితులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు నశింపచేసి ఏదైతే నూతన సృష్టి నూతన భూమిలోని పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి పరిశుద్ధులుగా ఉన్నవారికి ఆ యొక్క నూతన భూమిని అప్పజెప్తారని ఒక ఉపమానము రీతిలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఉపమాన రీతిగా శిష్యులకు ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడి నుంచి పరిసయ్యులు, సద్దుకయ్యులు, శాస్త్రులు అనేక రకాలుగా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని ప్రశ్నించడము, శోధించడము, వారికి సమాధానాలను తెలియచేయడము అనే విషయాలను ఇక్కడి నుంచి మనం చూడొచ్చును. రెండవదిగా మనం చూసుకుంటే 13 నుంచి 17 వచనాల్లో మనం చూసుకుంటే చక్రవర్తికి పన్ను కట్టుట, అంటే రాజులకు అక్కడ ఉన్న రోమా సామ్రాజ్య అధిపతులు రాజులకు పన్నును ఏ రకంగా కట్టవచ్చా అని అక్కడ వాక్యానుసారంగా మనం చూసుకున్నట్టయితే 13 నుంచి ఇక్కడ మనకి నీవు బోధకుడా, నీవు సత్యవంతుడువు, మొదటగా నీవు ఎవరిని లక్ష్య పెట్టని వాడవని మేము ఎరుగుదము, మూడవదిగా నీవు మొహమాటం లేనివాడి దేవుని మార్గము సత్యముగా బోధించేవాడువు. ఏదైతే ఈ పరిసయ్యులు, ఈ హేరోదీయులు, ఈ యొక్క ఈ రకంగా ఉన్నటువంటి సమూహము వీరు ప్రభువైన యేసుక్రీస్తుల వారిని శోధించాలని చెప్పి ఈ రకంగా మాట్లాడుతున్నప్పుడు వారు అడిగినటువంటి మాటకి కైసరకు పన్నిచ్చుట న్యాయము కదా, ఇచ్చదమా ఇయ్యకుందమా అని ఆయనను అడిగిరి. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏదైతే శోధిస్తున్నటువంటి పరిసయ్యుల యొక్క వారి యొక్క ప్రవర్తన విధానాన్ని, వారి యొక్క వేషధారణని ఆయన వారి యొక్క అంతరంగంగా వారు పూనుకున్నటువంటి వారి యొక్క ఆలోచనను ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలుసుకుని వారి యొక్క వేషధారణ కలిగి ఉన్నటువంటి ఆలోచన బట్టిగాను వారికి అక్కడ సమాధానము చెప్పడం జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తుల వారు వారికి చెప్పినట్టు సమాధానం ఏంటి అని మనం చూసుకుంటే ఇక్కడ కైసరువి, అందుకు యేసు కైసరువి కైసరుకును దేవుని దేవునికి చెల్లించుడని వారితో చెప్పగా వారు ఆయన గురించి బహుగా ఆశ్చర్యపడిరి. అంటే ఏదైతే ఈ యొక్క శోధిస్తున్నటువంటి వ్యక్తుల అంతర్గత ఆలోచనను గ్రహించి పన్ను చెల్లించే సమయంలో రాజులకు చెల్లించాల్సిన పన్ను దాని మీద ఎవరిదైతే ఆ యొక్క నాణ్యం మీద ఎవర యొక్క ముద్ర అయితే కలిగి ఉంటుందో అది వారి వారికి చెల్లించాలి. మనిషి కుమారుడు మనుషునికి దేవునికి రూపంలో ఉన్నారు కాబట్టి దేవునికి చెల్లించాల్సిన దేవునికి చెల్లించాలని అక్కడ వారికి ఆశ్చర్యం కలిగినటువంటి గొప్ప సమాధానాన్ని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే మూడవ భాగంగా 18 నుంచి 27 వచనాల్లో పునరుద్ధరణ, చనిపోయినటువంటి వారు మళ్ళీ బ్రతికి వచ్చిన తర్వాత ఒక సందర్భంలో జరిగినటువంటి ప్రశ్నలు. ఇక్కడ పరిసయ్యులు, సద్దుకయ్యులు. సద్దుకయ్యులు పరిశుద్ధాత్మను నమ్మరు, అదేవిధంగా దేవదూతలు నమ్మరు, అదేవిధంగా పరలోక రాజ్య విషయాల మీద వారు అంత నమ్మకం కలిగి ఉండరు. అదే పరిసయ్యులు ఆ యొక్క పూర్తి పరిశుద్ధాత్మను నమ్ముతారు, దేవదూతలు నమ్ముతారు, అదేవిధంగా పునరుద్ధరణ గురించి నమ్ముతారు. ఈ సద్దుకయ్యుల యొక్క పునరుద్ధరణ మీద నమ్మకం లేనప్పుడు ఇక్కడ వాక్యంలో సద్దుకయ్యులు ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, తన భార్య బ్రతికి ఉండగా, అంటే ఆ యొక్క ప్రశ్న ఒక వ్యక్తి తన భార్య తనకి పిల్లలు పుట్టక ముందప్పుడే ఆయన చనిపోవడం జరిగింది. ఆ తర్వాత తన యొక్క భార్యను వారి యొక్క రెండవ సోదరుడు వివాహం చేసుకోవడం జరిగింది. ఆయన కూడా అదే విధంగా చనిపోయారు. ఈ విధంగా ఆయన యొక్క సోదరులు ఏడుగురు కూడా ఆమెను వివాహం చేసుకోవడం జరిగింది. అయితే మరియు మరణించి తిరిగి పునరుద్ధరణ అయిన తర్వాత ఈ భార్య ఎవరికి భర్తగా ఉంటుంది అని ప్రభుని యేసుక్రీస్తుల వారిని వారు ప్రశ్నించి అడిగినప్పుడు ప్రభుని యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి సమాధానం ఏంటి అని మనం చూసుకున్నట్టయితే, ప్రభుని యేసుక్రీస్తుల వారు అందుకు యేసు, మీరు లేఖనమును కానీ దేవుని శక్తిని కానీ ఎరుగుకపోవటం వలననే పొరబడుచున్నారు. అంటే వారు అడిగినటువంటి సమాధానం, వారు అడిగినటువంటి ప్రశ్న కానీ ప్రతిదీ కూడా వారు పొరబడి అడుగుతున్నారు అనే ఒక విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ దానికి సమాధానం ఏ రకంగా చెప్పారని అంటే, ప్రభు యేసుక్రీస్తుల వారు, వారు మృతులలో నుండి లేచినప్పుడు పెండ్లి చేసుకొనరు. మొట్టమొదటిగా ఏంటి, మృతుల్లో లేచిన వారట పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు, కానీ పరలోకమందున్న దేవదూతల వలె ఉందురు. చనిపోయినటువంటి స్త్రీలు ఎవరైనా కూడా పరలోక పునరుద్ధానం తర్వాత వారు పరలోకంలోని వారు దేవదూతల వలె నుందురు. వారు లేచెదరని మృతులను గురించి సంగతి మోషే గ్రంథం మందలి పొదను గురించి భాగంలో మీరు చదవలేదా? ఆ భాగంలో దేవుడు నేను అబ్రాహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని అతనితో చెప్పెను. ఆయన సజీవులు దేవుడు గాని మృతులకు దేవుడు కాడు. కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో సమాధానము చెప్పెను. ఏదైతే వీరు పొరబడుచున్నటువంటి సమాధానాన్ని ప్రభుని యేసుక్రీస్తుల వారు పాత నిబంధనని ఉద్దేశించి తండ్రి యెహోవా నామంలోని జరిగినటువంటి సందర్భాన్ని కూడా వారు అక్కడ గుర్తు చేయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అక్కడి నుంచి శాస్త్రుల యొక్క ఆలోచన విధానాన్ని కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారు క్లుప్తంగా అక్కడ జరిగినటువంటి సంభాషణ విషయాలు కూడా శాస్త్రులు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం కూడా చెప్పడం జరిగింది. ఏంటి ఆ యొక్క ప్రశ్న? శాస్త్రులు ఈ యొక్క సమాధానాన్ని అడిగినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు గొప్పగా చెప్పినటువంటి సమాధానము ఈ యొక్క అధ్యాయంలో చాలా ముఖ్యమైనటువంటి భాగం. అది ఏంటి అని మనం చూసుకుంటే, ఆజ్ఞలన్నింటిలో కొన్న గొప్ప ఆజ్ఞ ఏంటి అని ప్రభువైన యేసుక్రీస్తుల వారిని అడిగినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్పష్టంగా చెప్పినటువంటి రెండే రెండు ఆజ్ఞలు ఆయన చెప్పడం జరిగింది. ఏంటి ఆ ఆజ్ఞలు మనం చూసుకుంటే, ఒకటి, నీవు నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింప వలెననేది ప్రథమైన ఆజ్ఞ. తర్వాత రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెనన్నది రెండవ ఆజ్ఞ. వీటన్నిటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదీ లేదని అతనితో చెప్పిన, అతనితో అంటే ఎవరు, ఆ శాస్త్రితో చెప్పడం జరిగింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క శాస్త్రి బోధకుడా బాగా చెప్పితివి, ఆయన అద్వితీయుడు అని, ఆయన తప్ప వేరొకడు లేడని నువ్వు చెప్పిన మాట సత్యమే అని ఆ యొక్క శాస్త్రి ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పినటువంటి మాటలను అంగీకరించడంతో పాటు ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే అక్కడ ఈ యొక్క సమాధానాన్ని విన్నటువంటి శాస్త్రి యొక్క ఆలోచనను ఎరిగినటువంటి ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరలా ఆయనకు చెప్పినటువంటి నీవు దేవుని రాజ్యముకు దూరముగా లేవు అతనితో చెప్పాను. ఆ తర్వాత ఎవడు ఆయనను ఏ యొక్క ప్రశ్న కూడా ప్రభువైన యేసుక్రీస్తుల వారిని అడగడం జరగలేదన్నమాట. ఆ తర్వాత మనం చూసుకుంటే ఇక్కడ ఏదైతే ప్రభువైన యేసుక్రీస్తులు ఎవరు, క్రీస్తు ఎవరి కుమారుడు అని అడిగినప్పుడు 35 నుంచి 40 వచనాల ప్రభు యేసుక్రీస్తుల వారు తెలియజేసినటువంటి సమాధానము దావీదు యొక్క చరిత్ర అనుసారంగాను ప్రభువైన యేసుక్రీస్తుల వారు కీర్తన 110వ కీర్తన యొక్క ఉద్దేశం ప్రకారంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు తెలియజేసినటువంటి ప్రవచన విషయాన్ని కూడా 35 నుంచి మనకి 40 వచనాల్లో మనకి తెలియచేయడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే 41 నుంచి మనము సుమారుగా 44వ వచనం చివరి వచనం వరకు కూడా మనం చూసుకున్నట్టయితే ఏంటి ఈ యొక్క చివరి భాగంలోని ఈ యొక్క వచనము, ఈ యొక్క 41 నుంచి 44 వచనాలు, ఈ 4 వచనాల్లోని జరిగినటువంటి సందర్భం ఏంటి, ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఈ యొక్క వచనాలు ఏం మాట్లాడారని చూస్తే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వయంగా ప్రత్యక్షంగా కానుకలను సమర్పించే ఒక తీరును ప్రత్యక్షంగా ఆయన చూడడం జరిగింది. ఆ యొక్క కానుకల విషయాల్లోనే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ యొక్క కానుకలు సమర్పించే ఒక విధానంలోనే కానుకలు సమర్పించిన వారిని కూడా వారిని దేవుడు ఏ రకంగా వారిని వారి సమృద్ధిలోంచి ఏ రకంగా ఇచ్చారో అటువంటి వారి గురించి ప్రభువైన యేసుక్రీస్తుల వారు వివరించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్వయంగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు మాట్లాడినటువంటి మాటలు, ఆయన కానుక పెట్టి ఎదుట కూర్చుండి, ఎవరైతే అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు కూర్చున్నటువంటి ఆ యొక్క ప్రదేశంలో జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారు అనేకులు అందులో విశేషంగా సొమ్ము వేయుచుండ్రు. ఎవరైతే ధనవంతులు ఉన్నారో ఆ కానుక పెట్టెలోకి వచ్చి డబ్బులు విపరీతంగా వేస్తున్నారనమాట. అప్పుడు అక్కడ ఒక పేద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, ఏదైతే ఒక పేద విధవరాలు అంటే వితంతు అనేటువంటి ఒక స్త్రీ వచ్చి 2 కాసులు వేయగా అక్కడ ఉన్నటువంటి శిష్యులను ప్రభువైన యేసుక్రీస్తుల వారు పిలిచి చెప్పినటువంటి మాట ఏంటంటే, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో కలిగి ఉన్న దంతయు అనగా తమ జీవనమంతయు వేసినని చెప్పెను. హల్లెలూయా. ప్రియమైన క్రైస్తవ బిడ్డలారా, నేటి మన యొక్క ఈ లోక మార్గంలోని ఈ యొక్క కానుకల విషయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారే ప్రత్యక్షంగా చెప్పినటువంటి మాట, ఒక పేద విధవరాలు, ఒక ధనవంతుడు వేసే కానుకని ప్రభువైన యేసుక్రీస్తుల వారు గుర్తిస్తూ, అదేవిధంగా ఒక పేద విధవరాలు తనకి ఏమీ ఇంకా లేమిలో, తనకి ఏమీ లేని దీనస్థితిలో ఉన్న స్థితిలో ఉన్నప్పటికీ కూడా తన యొక్క విశ్వాసము, తన యొక్క నమ్మకం ద్వారా దేవుని ఆరాధిస్తూ తను సమర్పించినటువంటి కానుకని ప్రభువైన యేసుక్రీస్తుల వారు గుర్తించి శిష్యులకు ఆమె దీనవంతురాలు అయినప్పటికీ కూడా ఆమె సమర్పించిన కానుక విషయంలో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆమె ఆ యొక్క విషయాన్ని గురించి శిష్యులకు తెలియచేయడం జరిగింది. కాబట్టి నీ నా జీవితంలో కూడా ఈ యొక్క కానుకలు సమర్పించేటువంటి క్రియలో మనము పూర్తి విశ్వాసం కలిగి ఉండి, పూర్తి నమ్మకం కలిగి ఉండి, మన జీవితంలో మనం ఇచ్చేటటువంటి యొక్క కృతజ్ఞతలో సమర్పణలో కానీ ప్రతిష్టార్పణల విషయాల్లో కానీ మనము మనస్ఫూర్తిగా మనకు ఉన్నటువంటి లేమిలో నుంచి ప్రభువైన యేసుక్రీస్తుల వారికి మనం విశ్వసించి నమ్మకంతో మనము ఆయనకు కానుకలు సమర్పించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు సమృద్ధిగా మనకి తిరిగి మరలా అంతకన్నా గొప్ప ప్రతిఫలాలను మనకి ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని ప్రభువైన యేసుక్రీస్తుల వారే స్వయంగా అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ని శిష్యులకు తెలియజేయడం జరిగింది. మరి నీ నా జీవితంలో మార్కు సువార్తలో పొందపరిచినటువంటి ఈ యొక్క 44 వచనాలు 6 భాగాలు నేటి దినము మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమంలో మనం వాక్యాన్ని మనం ధ్యానించుకోవడం జరిగింది. నీ నా జీవితంలో ఈ యొక్క మార్కు సువార్త మనము 12వ అధ్యాయం ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటి అని మనము ఒకసారి చూసుకున్నట్టయితే, మొదటగా ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఏదైతే సమస్త విశ్వాసాన్ని కలిగి ఉండి నమ్మకముతో చేయు ప్రతి క్రియను దేవుడు గొప్పగా ఫలింపచేస్తాడనే ఒక విషయాన్ని మనము ఈ యొక్క అధ్యాయం ద్వారా మనము తెలుసుకునవచ్చును. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఏదైతే సాతాను సృష్టిలో సాతానుకు ఆకర్షితులైన వారు ఏ ఒక్కరు ఉన్నప్పటికీ కూడా ఆయన రాకడ సమయం వరకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చిన మన సమయాన్ని బట్టి మన రక్షణ పొందకుండా ఉన్నట్లయితే అట్టి ఆకర్షితులైనటువంటి సాతాను ద్వారా ఆకర్షితులైన వారిని ప్రభు యేసుక్రీస్తుల వారు వారిని నశింప చేసిన తర్వాత ఏదైతే నూతన జీవితము, నూతన భూమి కల్పించి ఆ యొక్క భూమిలో పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారిని ప్రభు యేసుక్రీస్తుల వారు అభిషేకించి ఆదరించడం జరుగుతున్న విషయాలను కూడా మనము ఈ యొక్క గ్రంథ లేఖనాల్లో మనము తెలుసుకొనవచ్చు. మరి నేటి ఈ దినము రక్షణ వాక్య కార్యక్రమంలో పాలుభాగస్తులైన మనమందరము కూడా ఈ ఉదయకాల సమయంలో రక్షణ వాక్య కార్యక్రమం ద్వారా ధ్యానించుకున్న ఈ వాటలను మనము ఫలింప చేయాలని మనము ప్రార్థన ద్వారా మనము అడిగి ప్రార్థిద్దాము. కళ్ళులు ఉంచుకున్నట్టయితే మనం అందరం కూడా ప్రార్థించుకుందాము. దేవాతి దేవ ప్రభువైన యేసుక్రీస్తుల వారి పరిశుద్ధాత్మ నామమున వందనాలు. యేసయ్య, నేటి దినము మార్కు సువార్త 12వ అధ్యాయంలో 44 వచనాల్లో ప్రభువా తండ్రి, మేము మీ మాటలను మేము ధ్యానించుకున్నాం ప్రభువా. మీ మాటలను మేము మా హృదయంలో స్థిరపరచుకుని ప్రభువా తండ్రి, జ్ఞానవంతమైనటువంటి మాటలను ప్రభువా తండ్రి, సత్య వాక్కులను ప్రభువా తండ్రి, మేము వీటన్నిటినీ కూడా మేము మా యొక్క జీవితంలోని ప్రభు అప్లై చేసుకుని ప్రభువా తండ్రి, మీ నామాన్ని గణపరచు వారముగా ప్రభువా తండ్రి నాయన, మీరు చెప్పిన ఆజ్ఞలను నెరవేర్చు వారముగా ప్రభువా తండ్రి, సమస్త క్రియలన్నింటిలోని ప్రభువా తండ్రి నాయన వాక్యానుసారంగా జీవించుటకు మాకు తగిన శక్తిని బలాన్ని చేకూర్చండి. రక్షణ వాక్య కార్యక్రమంలో ప్రభు ఈ విధంగా ఈ ఉదయకాల సమయంలో మేమందరం కూడా మొదటగా మా యొక్క క్రియలను ప్రభు తండ్రి వాక్యమును చదువుకొని ప్రభు ప్రార్థించుకొని మా జీవితాన్ని ప్రారంభించుటకు ప్రభు మీరు ఆశీర్వదించినందుకు గాను మీకు వందనాలు నాయన. ప్రభు మా యొక్క మార్గాల్లో తోడై ఉండండి, మా క్రియల్లో ప్రభువా తండ్రి మాకు సహాయము చేయమని ప్రభువా తండ్రి మిమ్మల్ని మిక్కులు కృపతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. పరలోకమున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరబడి ఉన్నట్టు భూమి యందు నెరవేరబడును గాక. అనుదిన ఆహారములు నేడు మాకు దయచేయడి. ఇతర అపరాధులు మేము క్షమించిన ప్రకారం గాను తండ్రి మా అపరాధులను క్షమించిన, శోధనల నుంచి దుష్టుల నుంచి తప్పించండి ప్రభు. రాజ్యము బలము మహిమ నిరంతరం నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన క్రైస్తవ సోదరులారా, సోదరీమణులారా, మరి నేటి దినము యథావిధిగా సంతోషంగా మన యొక్క లోక మార్గంలో మనకిచ్చినటువంటి క్రియలను అనుసారంగా మనము ఆశీర్వదించబడి దేవుని చిత్తానుసారంగా మన క్రియలు మనం అందరం ప్రారంభించి సంతోషంగా మన దినాన్ని ప్రారంభించాలని మరొకసారి రక్షణ వాక్య కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క రక్షణ వాక్య కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతరులకు సువార్తను అందించే విషయంలో మీరు అందరూ తోడ్పడుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మీ కుటుంబాలతో నేటి దినం సంతోషంగా గడపాలని దేవుని కృపలో మరొకసారి అందరికీ కూడా దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు.